kusumahara kusumahara kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. సాధనము. బాగా విలువైన పనిముట్టు మనకు అందితే ఆ పనిముట్టు యొక్క విలువ ఎరిగి జాగ్రత్తగా వాడుకుంటాం. అధికంగా వాడినా, ఎలా పడితే అలా వాడినా ఆ పనిముట్టు త్వరగా ధ్వంసమైపోతుంది లేదా నిరుపయోగమైపోతుంది. వస్తువు విలువని బట్టి భద్రత అవసరం. ఈ సృష్టిలో ఎన్నో విలువైన వస్తువులు ఉన్నాయి. మనకు భగవానుడు ఎన్నెన్నో వస్తువులను అందించాడు, అందిస్తున్నాడు. అన్నింటికంటే అతి విలువైనది, అమూల్యమనిపించుకునే ఒక సాధనాన్ని మనకిచ్చాడు. అది మానవ శరీరము. ఈ వస్తువు దుర్లభమైంది. దీని విలువ ఇంతని చెప్పనలివి కానిది. ఎందువల్లనంటే భగవానుని అందుకొనటానికి ఉపయోగపడే సాధనం. శ్రీ హరప్రభువు ఒక భక్తునకు వ్రాసిన లేఖలో ఇలా వ్రాశాడు. నీ శరీరం పాడైపోయిందని విని బాధపడ్డాను. శరీరం ఎడల కాస్త ఎక్కువగా దృష్టి పెట్టు. శరీరమే సాధనకి మూలం. శరీరం ఆరోగ్యంగా ఇష్టదైవ చింతన చేస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అంతగా వ్యాధితో ఉన్నప్పుడు ఉండదు. ప్రభుని బోధన గురించి ఒక్కమారు లోతుగా ఆలోచిద్దాం. ఒక సంతోషకరమైన కబురు వినగానే ఎగిరి గంతు వేస్తాం. ఆ సమయంలో శరీరానికి ఎంత ఉత్సాహం వస్తుందో, అపరిమితమైన బలం వస్తుంది. అలాగే ఒక బాధాకరమైన కబురు వినగానే మనసు కృంగిపోతుంది. శరీరంలో శక్తి పూర్తిగా పోతుంది. చాలా వరకు వ్యాధులు ఈ మార్గం గుండానే వస్తాయి. కనుక శరీరం బాగా ఉండాలంటే సాధ్యమైనంత వరకు మనసుని ఆనందంగా ఉంచుకోవాలి. ఈ విషయంలో శ్రీ హరప్రభు చెప్తున్నాడు. ఇందుకోసమే ఋషులు, మునులు సమాధి స్థితిని అవలంబించి శరీరాన్ని చాలా కాలం అట్టే పెట్టుకునే ప్రయత్నం చేశారు. ఎందుకంటే అలా చేయగలిగితే చాలా రోజులు అంటే ఈ పనిముట్టుని పెట్టుకొని సాధన చేసుకోవచ్చును అని. ఇందుకే హఠయోగం, రాజయోగం మొదలైన పద్ధతులను అనుసరించారు వారు. ఇక మన విషయానికి వద్దాం. మనం కూడా ఆ మహామునీశ్వరుల సమాధి స్థితిని కానీ యోగ విధానాలను కానీ అనుసరించలేము. అంతటి దీక్ష మనకు లేదు. దాని బదులు సాధ్యమైనంత వరకు సమయం దొరికినప్పుడల్లా భక్తి గ్రంథాలు చదువుతూ, భగవానుని లీలలను మననం చేసుకుంటూ, మహాభక్తుల సాంగత్యం చేస్తూ, భగవద్భజనలు జరిగే చోటికి పోతూ నామం అహర్నిశలు చేస్తుంటే కొంతవరకు మనసుకి ఆనందం కలుగుతుంది. మహామునీశ్వరులు చేసిన చేసినంత సాధన చేయలేకపోయినా ఇంతవరకు జరిగినాయి జరిగినా చాలు. శరీరం కొంతవరకు పుష్టితోటే నడుస్తుంది. అయితే మనసు ఏ మార్గాన్ని అవలంబిస్తుందో శరీరము అటే పోవాలి. శరీరానికి మనసుకి విడదీయలేని బంధం ఉన్నది.
మనసు సాత్విక విధానాన్ని అనుసరిస్తే శరీరానికి దానికి సంబంధించి అనగా సాత్విక ఆహారమే పెట్టాలి. ఈ విషయంలో శ్రీ హరప్రభు చెప్తున్నాడు, చూడు, నీ మోటారు సైకిలు మోబిల్ ఆయిల్తో నడుస్తుంది. దానికి బదులు తారు పోసి నడవటానికి చూడు, అది ఎంత మాత్రం నడుస్తుందో. మనసు ఏ దిశలో పోతుందో శరీరము అదే దిశలో పోతుంది. మనసు సాత్విక భావాలను అనుసరిస్తే శరీరానికి కూడా అందుకు తగిన ఆహారం ఇవ్వాలి. ఇందుకు వ్యతిరేకమైతే శరీరం ధ్వంసమైపోతుంది. పై ప్రభు బోధని బట్టి, మానసిక విధానాన్ని బట్టి శరీరానికి తగిన ఆహారం ఇవ్వాలి అని మనకు పూర్తిగా అవగాహనమవుతుంది. మద్యం, మాంసం, మద్యం వదిలివేయమని శ్రీ హరప్రభువు ఒక లేఖలో చెప్పాడు. ఇంకా ప్రభువు చెప్తున్నాడు, మంచి పదార్థాలు కాక చెరుపు చేసేవి, ఉత్తేజింపచేసే పదార్థాలు తీసుకోవద్దు. దేవునికి భోగం పెట్టే పాలు, నెయ్యి మొదలైన పదార్థాల వైపు బాగా చూపు నిలుపు. ఆకుకూరలు, పండ్లు తీసుకో. ఆహార నియమాలను పాటిస్తూ జీర్ణశక్తికి తగినంతగా సాత్వికాహారాన్ని తీసుకుంటూ ప్రభు చింతనలో తిరగగలిగితే శరీరం చాలా కాలం సాధనకు ఉపయోగపడుతుంది. శరీరంతోటే నామస్మరణ జరగాలి. ప్రభు ధ్యాస, ప్రభు ధ్యా ప్రభుభావంలో మైమరపు కలిగేది శరీరం ఉంటేనే. ఈ యంత్రం బాగా శక్తివంతంగా ఉన్నప్పుడే మనం బాగా నామస్మరణ చేసుకోవాలి. బాగా కూడా పెట్టగలిగినంత నామస్మరణ చేసుకుంటే శరీరం కాలక్రమేణా శక్తిని పోగొట్టుకున్నా లోటు ఉండదు. హాయిగా మనకు ప్రభు సన్నిధి లభిస్తుంది. శరీరం పోవటం ఖాయమే అయినా అది పోయే లోపులోనే, అంటే అతి త్వరలోనే మనం ఈ భూమి మీదకి వచ్చిన ధ్యేయం నెరవేరుతుంది. దొంగ అతి అల్ప సమయంలో అతి విలువైన వస్తువుని చేయి చిక్కించుకొని నలుగురు మేలుకొని గుర్తించే లోపుగానే పారిపోతాడు అని విమల తల్లి ఉదాహరణకు చెప్పి రాసింది. అలాగే ఈ శరీరంలో పోయే ఈ శరీరం పోయే లోపులో జగత్తు అంతటా రహస్యంగా ఉన్ దాగి ఉన్న ప్రభుని గుర్తించి ఆ తోడును ఆ తోడుతో నలుగురు గుర్తించే లోపుగానే దాటిపోవాలి. శరీరం విలువ ఇంత అంతని చెప్పలేం. సరే, సమయం గంభీరమైంది కాబట్టి మనం జాగ్రత్తగా ఇదే శరీరాన్ని ఉపయోగించుకొని అతి విలువైన ప్రభు ప్రేమ రతనాన్ని చేయి చిక్కించుకోవాలి. ఇక ఆ తర్వాత శరీరం వదిలినా మనం ప్రభు సన్నిధిలో ప్రభు ప్రేమానందాలలో లీనమైపోతాం. అది కాక మనకు ఇంకేమి కావాలి? అదే మన శరీరాలలో మనకి అందే ధన్యత.
అదే మన శరీరాలతో మనకి అందే ధన్యత. జై కుసుమహరనాథ్ కి జై. కుసుమహర.